హాయ్ అండి, hello, welcome back to our channel. మన ఛానల్లో చాలా రోటి పచ్చళ్ళు అయితే చూసాం కదా, వంకాయతో, బీరకాయతో, గోంగూరతో. మరి ఇవాళ టమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొద్దిగా క్లైమేట్ కూల్ ఉన్నప్పుడు కారం కారంగా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఇవాళ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా కావాల్సిన టమాటాలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా పల్లీలు, ధనియాలు, జీలకర్ర అయితే తీసేసుకోవాలి. తీసుకున్నటువంటి టమాటో పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసుకుని తగినంత నూనె అయితే వేసేసుకోవాలి. తీసుకున్నటువంటి పల్లీలు, ధనియాల, జీలకర్రను ఇలా బాగా వేగించేసుకోవాలి. వీటిని అయితే ఒక పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలను అయితే మెత్తగా మగ్గించేసుకోవాలి. రోటి పచ్చళ్ళకు చింతపండు కంపల్సరీ. కొద్దిగా కొత్తిమీర, ఉప్పు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించేసుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలను రోట్లో వేసి మెత్తగా దంచేసుకోవాలండి. ఆ తర్వాత టమాటాను కూడా ఇందులో వేసేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. చాలా సింపుల్గా రోటి పచ్చడి తయారు చేసేసుకోవచ్చు కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మరి వీడియో నచ్చింటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.